వైజాగ్ అండి ఇది. వైజాగ్ మంగమారిపేట, మంగమారిపేట మంగ చుక్కవాని చుక్కవాని చుక్కవానిపాలెం వస్తుందండి ఇది. చుక్కవానిపాలెం. ఇది ఇలా బీచ్ దగ్గరికి అండి. బీచ్కి జస్ట్ ఇల్లు బ్యాక్ సైడ్ బీచ్ అండి ఇది. ఈ హౌస్ బ్యాక్ సైడ్ బీచ్ అండి. సో ఇది ఇలాగా ఎకరన్నారండి. ఇలాగా ఇలా ఎకరన్నర సేల్ అండి. ఇలాగా గజం నలభై వేలు చెప్తున్నారు. గజం నలభై వేలు చెప్తున్నారు. ఇలా ఎకరన్నారండి. East and west corner, east west corner ఎకరన్నారండి. ఇలాగ ఎకరన్నర సేల్ అండి ఇలాగా. సో తర్లకొండకి ఇక్కడ నుంచి ఓకే మన ఐ ఐఎన్ఎస్ కళింగకి వన్ కేఎం వస్తుందండి. భీమిలికి బీచ్కి త్రీ ఫోర్ కేఎం వస్తుంది. ఎకరన్నర బిట్ సేల్ అండి ఇది ఇలాగా. కమర్షియల్ అండి, కమర్షియల్ బిట్టు నలభై వేలు చెప్తున్నారు గజం. సో ఇలాగా బీచ్, ఈ బ్యాక్ సైడ్ బీచ్ అండి, అంతా బీచ్ అండి, బీచ్ వ్యూ అనమాట. ఈ ఇల్లు బ్యాక్ సైడ్ బీచ్ అండి. సో అది తిమ్మాపురం ముందుని వైజాగ్ రుషికొండ రోడ్ అండి ఇది ఇలాగా. ఇది భీమిలి బీచ్ అండి, ఇది భీమిలి బీచ్, భీమిలికి బీచ్కి వెళ్ళే రోడ్డు. సో ఇది ఇలాగా ఇలా ఎకరన్నారండి, ఎకరన్నారా ఆ ప్రహరీ కట్టింది లాగండి. అలా ప్రహరీ కట్టింది, ప్రహరీ అలాగా హద్దు లాగా అలా ఎకరన్నర పర్ సేల్ అండి. ఇలాగ ఇది ఎకరన్నర ఇస్తారు. బీచ్ దగ్గరలో, బీచ్కి బీచ్కి ఎదురుకుంటా, వైజాగ్ బీచ్కి ఎదురుకుంటా ఎకరన్నర బిట్ సేల్ అండి ఇదిలాగా. గజం నలభై వేలు చెప్తున్నారండి ఇదిలాగా. కమర్షియల్ సైట్ అండి, రెస్టారెంట్స్ కానీ హోటల్స్ కానీ షాపింగ్ మాల్ కానీ. సో ఏదైనా ఫ్యూచర్లో బాగానే ఉంటుంది ఇది. కళ్యాణ మండపం కానీ బాగానే ఉంటుందండి ఇది. హాస్పిటల్స్ కానీ ఏదైనా బాగానే ఉంటుందండి ఇది. ఓకే, ఇలా ఎకరం ఎకరన్నర సేల్ అండి ఇలాగా ఇలాగా ఫ్రమ్ వైజాగ్ రియల్ ఎస్టేట్. ఓకే అండి, బాయ్.